Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చాలా ప్రత్యేకమైన మరియు ఆశ్చర్యకరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మన భారతదేశంలో కొన్ని నాణాలు, నోట్లు కేవలం సాధారణ వస్తువులుగా కాకుండా సేకరణకారులకు అత్యంత విలువైన సంపదగా మారాయి. అలాంటి నాణాల్లో ఒకటి ఇందిరాగాంధీ నాణెం మరియు చాలా ప్రత్యేకమైన 5 రూపాయల ట్రాక్టర్ నోట్. ఈ రెండు వస్తువుల విలువ ప్రస్తుతం కోట్లలో కనిపిస్తోంది. ఈ వీడియోలో వాటి ప్రత్యేకత, విలువ, సేకరణ ప్రాముఖ్యత గురించి వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా 5 రూపాయల ట్రాక్టర్ నోట్ గురించి మాట్లాడితే ఇది మనందరికీ తెలిసినట్లు ఒక సాధారణ నోటుగా కనిపించవచ్చు. కానీ ఈ నోటు మన భారత ప్రభుత్వం మొట్టమొదటిసారిగా 5 రూపాయల నోటును ట్రాక్టర్ చిత్రంతో విడుదల చేసింది. ఈ నోటు చాలా సన్నగా, చాలా ప్రత్యేకమైన పేపర్పై ముద్రించబడింది. దీని విడుదల వాయిదా కాలం చాలా తక్కువగా ఉండటం వల్ల మార్కెట్లో చాలా కంప్లీట్ సిరీస్ అందుబాటులో లేదు. అందువల్ల ఈ నోటు చాలా అరుదైనది. కేవలం కొద్ది మంది మాత్రమే ఈ నోటు కలిగి ఉన్నారు. మార్కెట్లో దీని డిమాండ్కారులకు ఒక విలువైన వస్తువుగా మారింది. ఎందుకంటే ఈ నోటు ఆర్థిక విధానాల్లో ఓ ప్రత్యేకమైన చరిత్రను ప్రతిబింబిస్తోంది. ట్రాక్టర్ చిత్రం ఉండటం వల్ల రైతు వర్గానికి ప్రాముఖ్యతను ఇచ్చింది. దీని ద్వారా మన రైతుల ప్రయాణం, వారి కష్టాలు మన దృష్టిలోకి వస్తాయి. ఇదే కారణంగా ఈ నోటుకు మార్కెట్లో భారీ డిమాండ్ కలిగి ఉంది. ఇప్పటి వరకు ఈ 5 రూపాయల ట్రాక్టర్ నోటు 48 లక్షల నుంచి కోటి రూపాయల మధ్య విలువ సాధించింది. ఇప్పుడు మనం మరొక అరుదైన వస్తువైన ఇందిరాగాంధీ నాణెం గురించి మాట్లాడుకుందాం. ఇందిరాగాంధీ నాణెం మన భారత రాజకీయ చరిత్రలో ఒక అత్యంత ముఖ్యమైన గుర్తుగా నిలిచింది. ఇది ఆ కాలంలో అత్యంత ప్రసిద్ధమైన నాణాలలో ఒకటి. ఈ నాణెం డిజైన్లో ఇందిరాగాంధీ ముఖ చిత్రం ఉండటం వల్ల ఈ నాణెం సేకరణదారులకు ఎంతో ప్రాధాన్యత కలిగించింది. ఇది విడుదలైన పరిమిత సంఖ్యలో ఉండటం, ఆ కాలంలో ముద్రణలో ఉన్న లోపాలు, ప్రత్యేక ముద్రణ పద్ధతులు ఈ నాణానికి ప్రత్యేకతను ఇస్తాయి. ఇక విలువ కలిగిన నాణాల్లో ఒకటిగా పేరు తెచ్చుకుంది. కొందరు సేకరణదారులు దీన్ని 4 కోట్ల రూపాయల వరకు కొనుగోలు చేస్తున్నారు. ఇది మన భారతదేశంలో నాణాల సేకరణకు ఉన్న ప్రాధాన్యతను ప్రతిబింబిస్తోంది. ఇలాంటి అరుదైన నాణాలు మాత్రమే కాదు, వాటి వెనుకున్న చరిత్ర, కళాత్మకత కూడా వారి విలువను పెంచుతోంది. ఈ రెండు వస్తువులు 5 రూపాయల ట్రాక్టర్ నోట్ మరియు ఇందిరాగాంధీ నాణెం మన భారతదేశ సేకరణదారుల హృదయాల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాయి. వీటి సేకరణ ద్వారా మనం ఒక విధంగా మన సంస్కృతి, చరిత్రను కూడా పరిరక్షిస్తూ ఉన్నాం. ప్రతి నాణెం, ప్రతి నోటు మనకు ఒక కథ చెప్పగలదు. ఆ కథల్లో మన దేశ మార్పులు, సమాజ మార్పులు, రాజకీయ పరిణామాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.